Hi friends, hi friends, ఇప్పుడైతే దసరా ఆఫర్లకైతే ఆఫర్స్ ఉన్నాయి. మీ కింద అయితే ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చింటా. సో ఆ వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే శారీస్ ఏవే ఆఫర్స్ ఉన్నాయి. ఈ రోజు అయితే ప్రతిరోజు లైవ్ పెడతాను. ట్వంటీ శారీస్ మాత్రమే చూపిస్తా, అవైతే చూసేయండి. This saree is a bottle green combination is yellow yellow అండి. సో ఎల్లో ఇలా అయితే ఉంటుంది. ఇది bottle green, all over sari అంతా బుట్టాలు వచ్చేసింటాయి ఇట్లా. బ్లౌజ్ అండ్ పళ్ళు. సో this ఇది గ్రీన్ శారీ. దసరా ఆఫర్స్ అన్నీ నడుస్తున్నాయండి. సో లైవ్ లేకి వచ్చిండే వాళ్ళంతా ఒక లైక్ అయితే వేసుకోండి. కింద అయితే వాట్సాప్ నెంబర్ ఇచ్చింట, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అండి. మీరు శారీ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి అండి, మీకు ఏ శారీ నచ్చితే అది. ఇవన్నీ కూడా మంచి దసరా ఆఫర్స్లో అయితే ఉన్నాయి. దసరాకి దీపావళి వరకు ఆఫర్స్ ఉన్నాయి. ట్వంటీ శారీసే చూపిస్తా అండి. అవే రిమైనింగ్గా రెండు మూడు సార్లు అయితే శారీస్ చూపిస్తాను. ప్రతిరోజు లైవ్లో ట్వంటీ శారీస్ అయితే చూపిస్తాం. This one and royal blue and green green border and blouse కూడా గ్రీనే వస్తుందండి. ఇది వచ్చి బాటిల్ గ్రీను. సో చూడండి ఇలా అంతా మొత్తం ఆల్ ఓవర్. ఇవన్నీ ధర్మవరం పట్టు శారీస్ అండి. సో మిల్క్ సిల్క్ కూడా బాగుంటుంది. ఇది వచ్చి బార్డర్ ఇంత ఉంటుంది, పెద్ద బార్డర్. సో బ్లౌజు పళ్ళు వచ్చి గ్రీనే ఉంటుందండి. ఇది వచ్చి పళ్ళు. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా కదండి, సో ఆ వాట్సాప్కి అయితే కాంటాక్ట్ కండి. ఇవన్నీ మంచి దసరా ఆఫర్స్లో ఉన్నాయి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పంపిస్తే ఈ శారీస్ అన్నీ ఇచ్చేస్తా అండి. All over India free service, free shipping అయితే ఉంటుంది. ఇది వచ్చి pink sari, pink and yellow combination ఇలా అయితే వచ్చింటుందండి శారీ మొత్తం. మొత్తం వచ్చి సిల్వర్ బుట్టాస్ వచ్చింటాయి. సో ఈరోజు అయితే ట్వంటీ శారీస్ చూపిస్తా. ప్రతిరోజు లైవ్లో ట్వంటీ శారీస్ చూపిస్తా అండి. ఇవన్నీ ధర్మవరం పట్టు శారీస్, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్లో ఉంటుంది చూడండి శారీ అయితే.
ఇది పింక్ అండ్ కాంబినేషన్ ఎల్లో కదా అండి. సో బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. బ్లౌజు ఇది వచ్చేసి మీకు ఇది పళ్ళు ఉంది. సో పళ్ళు వచ్చి ఎల్లో, ఇది బ్లౌజ్ కూడా సేమ్ ఎల్లోనే ఉంటుంది. ఇవన్నీ దసరా ఆఫర్స్లో అయితే ఉన్నాయండి. ఈ శారీ వచ్చి కాఫీ కలర్ అండి. Coffee colour and cream border అనమాట. పెద్ద బార్డర్ చూడండి. ఈ శారీ అయితే ఇలా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో ఈ షాప్ వచ్చి అల్బా సిల్క్స్ షాప్ నేమ్ వచ్చి, కింద అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ టైము నెక్స్ట్ లైవ్కి అంతా మీకు కోడ్ ఇచ్చేస్తా ప్రతి శారీకి. ఆ కోడ్ నెంబరు అలాగే వాట్సాప్ నెంబర్, అమౌంట్ కూడా చెప్పడానికి అయితే ట్రై చేస్తా. ఆల్మోస్ట్ ఇవన్నీ ఆఫర్స్లోనే ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తాయి. ఇది వచ్చి ఈ గ్రీన్ అండి, గ్రీన్ అండ్ ఇది కూడా గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. పింక్ బ్లౌజ్ అయితే వస్తుందండి దీనికైతే. చూడండి ఇలా అయితే బుట్టాస్ అన్నీ వస్తాయి. చాలా లైట్ వెయిట్, సిల్క్ మాత్రం ప్యూర్ ఉంటుందండి. ఇవన్నీ దసరా ఆఫర్స్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలంటే అదైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దిస్ శారీ చూడండి, ఇదైతే చిన్న బార్డర్ అండి, పింక్ అండ్ ఇది లైట్ క్రీమ్ డబల్ షేడ్లో వస్తుందండి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఉంది. రోజు డైలీ ట్వంటీ శారీస్ చూపిస్తా అండి నేనైతే లైవ్లో. ఇది వచ్చి light cream colour sari with ఇదండి, ఇదేమి కాఫీ కలర్ ఉంటుంది కదండి. సో అదైతే మీకు బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. చూడండి చాలా లైట్ వెయిట్ శారీ. ఇవన్నీ ధర్మవరం పట్టు శారీసే. అందరూ హాయ్ అయితే ఇవ్వండి అండి లైవ్కి వచ్చిన వాళ్ళంతా. డబల్ క్లిక్ ఇస్తే ఇది లైక్ అయితే ఇవ్వండి. ఇది వచ్చి light pink and blue colour combination అండి, చాలా బాగుంది. చాలా శారీస్. కింద అయితే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా. సో ఆ నెంబర్కి అయితే మీరైతే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెడితే మీకు ప్రైజ్ అండ్ మీకు కావాలనుకుంటే all over India free shipping అండి.
This saree is green and pink combination అండి. ప్యారెట్ గ్రీన్ అండి ఇది. So pink colour combination. ఇది వచ్చేసి లైట్ కలర్ చూడండి, light blue and cream colour combination చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. సాఫ్ట్ ఉంటుంది. ప్రతిదీ ధర్మవరం శారీ వేసారండి ఇవన్నీ. సో ఇలా అయితే ఉంటుంది శారీ, చూసారు కదా. మీకు ఈ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కింద అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నా కదా, ఆ నెంబర్కి అయితే మీరైతే నాకు సెండ్ చేస్తే నేను శారీ డీటెయిల్స్ అన్ని చెప్పేస్తా. ఇవన్నీ దసరా ఆఫర్స్లోనే ఉన్నాయండి. ఇది చూడండి, orange and blue colour combination. Blouse కూడా అలానే వచ్చి ఉంటుందండి శారీ మొత్తం. సో ఇలా అయితే వచ్చి ఉంటుందండి. సో బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఉంటుంది, పళ్ళు కూడా బ్లూ వచ్చి ఉంటుంది. ఆరెంజ్ విత్ బ్లూ కాంబినేషన్ అండి ఈ శారీ అయితే. ఈ శారీ చూడండి, లైట్ కలర్ శారీ ఫుల్. ప్రతి శారీ కూడా యూనిక్ గానే ఉంటుందండి. సేమ్ సేమ్ అయితే ఏ శారీ కూడా ఉండదు. డిజైన్ కానీ అన్ని యూనిక్ గానే ఉంటాయి. ఇదైతే సెల్ఫ్ అండి. అంటే ఇది సెల్ఫ్ అంటే అంత లైట్ సిల్వర్ అండ్ బ్లూ మిక్స్లో ఉంటుందండి. పెద్ద బార్డర్ అనమాట ఇది. ఇది థిక్ ఇదేది నేరేడు పండు అంటారు కదండి, ఆ కలర్ శారీకి చిన్న బార్డు. ఇది వచ్చి cream colour, silver cream and ఇది గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీస్ ఏవి నచ్చినా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది చూడండి, ఫుల్ వచ్చి ఫుల్ శారీ వచ్చి ఆల్ ఫుల్ సెల్ఫ్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్, చాలా సాఫ్ట్గా ఉంటాయి అండి శారీస్ అన్ని. అన్ని ధర్మవరం పట్టే అండి. సో ఇది ఆపోజిట్ వచ్చి బ్లౌజ్ వచ్చి మాత్రమే పింక్ వస్తుందండి. బ్లౌజ్ బార్డర్ మాత్రం పింక్ వస్తుంది. శారీ మొత్తం గ్రీన్ కలరు. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చింది చూ.
సో ఈ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి క్యారింగ్ చేసే కూడా అసలు వెయిట్ అట్లా అంతా ఏమి ఉండదు, మెస్సీ మెస్సీగా. ఇవన్నీ ప్యూర్ అండి, ధర్మవరం పట్టు శారీస్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తే ఆఫర్స్ ఉన్నాయి. సో మీరైతే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద అయితే వాట్సాప్ నెంబర్ ఉంది, దానికైతే స్క్రీన్ షాట్ తీసేసి నాకు సెండ్ చేయండి. ఇది వచ్చేసి grey colour and bottle green combination అండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. అన్ని సాఫ్ట్ గానే ఉంటాయండి, అన్ని ధర్మవరం పట్టు శారీసే. ఇది పళ్ళు అయితే ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చేసి ఉంటుంది ఈ శారీకి అయితే. గ్రే విత్ బాటిల్ కాంబినేషన్ అండి శారీ. ఇది ఎల్లో అండ్ గ్రీన్ అండి. చూడండి శారీ అయితే ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి. కాంబినేషన్ కూడా ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ కాంబినేషన్ లో ఉంటది. పళ్ళు అయితే ఇలా ఉందండి శారీకి అయితే. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గ్రీన్ అయితే వచ్చింటది. బార్డర్ సేమ్ బ్లౌజ్ కూడా అంతే వచ్చింటదండి. సో ఇదైతే ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇంకోటి కూడా సేమ్ ఎల్లోనే, కానీ ఇది డిఫరెంట్ మోడల్ అండి. సో ఇది చూడండి, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ టమోటా రెడ్ ఆ టైప్ లో వస్తుంది. ఇది చూ డిఫరెంట్ డిజైన్ అండి. శారీ కూడా చాలా యూనిక్ గా ఉంటాయండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి మీకు కనుక, లేదంటే త్వరగా అయిపోతాయండి శారీస్ అన్ని. ఇది వచ్చి మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అంతా రెడ్ లో వచ్చేస్తుంది. రెడ్ రెడ్ కూడా కాదండి, ఇది పింక్ అన్నమాట. అంటే మీకు చూడ్డానికి రెడ్ లాగా అనిపించవచ్చు. ఇంకొకటి red and blue combination sari. This sari అన్ని ధర్మవరం పట్టు బ్లూ అండి, రాయల్ బ్లూ అండ్ రెడ్. పళ్ళు అయితే ఇది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి ఉంటుందండి శారీస్కి అయితే ప్లెయిన్ వచ్చేసి ఉంటుంది. బార్డర్ వచ్చి పెద్దదండి. సో ఇలా ఇది వచ్చి లైట్ పాచి గ్రీన్ అండి. పాచి గ్రీన్ అండ్ బాండ్ ఈ టైప్ లో వస్తుంది చూడండి. ఇది ప్రతి శారీ కూడా యూనిక్ ఉంటుంది.
సో దీనికి కూడా అంతే అండి. బాటిల్ ఇది royal blue and green combination, పాచి గ్రీన్ కాంబినేషన్ శారీ అయితే మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండ్ అది కూడా అలానే ఉంటుంది. సో ఈ శారీస్ అయితే ట్వంటీ శారీస్ అయితే ఈరోజు చూపించా అండి. డైలీ ట్వంటీ శారీస్ అయితే మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా నేను. లైవ్ అయితే మరి ఇవే శారీసే ఈవినింగ్ చూపించడానికి కూడా ట్రై చేస్తాను లైవ్కి. ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ సిక్స్కి అయితే మరీ లైవ్కి వస్తా. ఓకే అండి, బాయ్.